నమస్తే, welcome to Telangana public T V. Telangana రాష్ట్రంలో ఈ రోజుతో ఇంకా ప్రచారం ముగియనుంది. రాజకీయ పార్టీ నాయకులకు, రాజకీయ పార్టీ ప్రచారతలకు, వాటి మైకులకు ఇక మైక్ బంద్ పడేటట్లే కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ రోజుతో ప్రచారం అయితే బంద్ అవుతుంది. ఇంకా రాజకీయ పార్టీలన్నీ కూడా పోల్ మేనేజ్మెంట్ చేసి ఇంకా ఓట్లు సాధించుకోవాలని చూస్తాయి. ఎందుకంటే అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కొంతవరకు ప్రజలు అంటే కొన్ని వర్గాల ప్రజలు, బీసీ వర్గ ప్రజలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ ప్రజలు కావచ్చు, అసమ్మతితో అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు తరచూ ఈ మూడు వర్గాలను మోసం చేస్తూనే ఉంది. సో ఇప్పుడు మరి నిర్ణయం తీసుకుంటారు. మరి ఓట్లకు మరి పోలింగ్ పోల్ మేనేజ్మెంట్లో భాగంగా మన పైసలు ఇచ్చినాయి, మనం అందిస్తే అవన్నీ తీసుకొని ఒక పార్టీకి ఓటేసే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఏ పార్టీ పైసలు ఇస్తే ఆ పార్టీకి ఓటేసే అవకాశాలు ఉన్నాయా? సో ప్రజలు కూడా ఆలోచన చేసి ఓటేయాలి. ఒకసారి మన న్యూస్లో భాగంగా నిన్న ఇక మోదీ అయితే నిన్న నారాయణపేటకు వచ్చిండు, గట్టిగానే వేసుకున్నాడు. నిన్న నారాయణపేటలో, మళ్ళీ ఎల్బీ స్టేడియంలో కూడా బాగానే ఎన్నికలకు సంబంధించిన ప్రచారం గట్టిగా వేసుకున్నాడు. ఇక నిన్న అదేవిధంగా ప్రెస్ మీట్లో ఏదైతే మీట్ the press నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి ఇంకా బీజేపీని బాగానే వేసుకున్నాడు. ఎందుకంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయదు, ఏం చేయలేదు కూడా అని చెప్పి గట్టిగానే అరుచుకున్నాడు అని చెప్పొచ్చు. ఒకసారి మార్నింగ్ న్యూస్లో భాగంగా వి సిక్స్ వెలుగు పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా పదిహేను లక్ష కోట్లు ఇస్తే బీఆర్ఎస్ జేబులోకి పోయినాయి, కరప్షన్ ఏటీఎం పెట్టి ఆ పార్టీ రాష్ట్రాన్ని లూటు చేసింది అని చెప్పి మోదీ చెప్తా ఉన్నాడు. ఇంకా రిజర్వేషన్ల హక్కుల రక్షణ కోసం నేను ప్రజలకు చౌకీదారులా ఉంటా, బీజేపీ వచ్చాకే దేశంలో బాంబు బ్లాస్టులు ఆగాయి. జూన్ నాలుగున దేశం గెలుస్తుంది, నూట నలభై కోట్ల మంది సంకల్పం గెలుస్తుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్కు కాంగ్రెస్ జిరాక్స్ కాపీలా మారిందంట. ఇంకా కాళేశ్వరం బీఆర్ఎస్ చేరి చేసిన అవినీతిపై పెన్ను పెన్ను కూడా కదిలిస్తలేరు. కాళేశ్వరంలో బీఆర్ఎస్ చేసిన అవినీతిపై పెన్ను కూడా కదిలి కదిలిస్తలేరు. నారాయణపేట హైదరాబాద్ సభలో ప్రధాని మోదీ చెప్తా ఉన్నాడు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో గత తొమ్మిదిన్నర ఏళ్ళుగా కేసీఆర్ సార్ ప్రభుత్వంలో ఉండే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే ఆ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి కాళేశ్వరం కావచ్చు, ఇంకా రకరకాల స్కామ్లు కావచ్చు, ఇంకా ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ డైలీ సీరియల్ అన్నీ కొనసాగుతున్నాయి. వాటిపైన పెన్ను కూడా కదిలిస్తా కదిలిస్తలేరు, కనీసం పెన్ను కూడా ఇది చేస్తలేరు అని చెప్పి ప్రధాని మోదీ నిన్న సంచలన వ్యాఖ్యలు చేసిండు. సో అదేవిధంగా నెక్స్ట్ వార్త చూస్తే ఎన్నికల తర్వాత రాష్ట్రాన్ని బీజేపీ బీజేపీకి అప్పగించే కుట్ర అని చెప్పి మీట్ the ప్రెస్లో ఇక కేసీఆర్ వందేళ్లకు సరిపడా విధ్వంసం చేసినా అది కేవలం ఆర్థిక విధ్వంసమే తప్ప సామాజిక విధ్వంసం కాదు. కానీ రాష్ట్రంలో బీజేపీ ప్రవేశిస్తే తెలంగాణ సమాజమే నిట్ట నిలువున చీలిపోయి మధ్యయుగాల నాటి పరిస్థితులు వస్తాయి. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు. వరుసగా బీజేపీ గెలుస్తున్న ఉత్తరప్రదేశ్ను తీసుకుంటే ఆ రాష్ట్రం ఢిల్లీకి కూతవేటు దూరంలో ఉంటుంది. ఉన్నప్పటికీ పెట్టుబడులు రావడం లేదు. జాతీయ అంతర్జాతీయ సంస్థలు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. ఆర్థిక అక్కడి పరిపాలనా విధానం, శాంతి భద్రతల శాంతి భద్రతల సమస్య, బీజేపీ వ్యవహార శైలే అందుకు కారణం అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఇంకా యూపీకి ఎట్లాంటి సంస్థలు పోతలేవు, ఎక్కడ అభివృద్ధి లేదు, అక్కడ ఆర్థికంగా ప్రజలంతా చితికిపోయి ఉన్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇంకా ఎన్నికల తర్వాత బీజేపీ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని బీజేపీకి అప్పగించే కుట్ర అని చెప్పి కుటుంబం కోసం kcr రాజకీయ బేర బేరసారాలకు దిగిండు సీఎం రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రం బీజేపీ చేతుల్లోకి వెళ్తే మధ్యయుగాల నాటి పరిస్థితులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గెలుపు కోసం స్థాయి మరిచి మోదీ ఆరోపణలు చేస్తున్నారు. ఇంకా సమాజాన్ని చీల్చేందుకు బీజేపీ ప్రయత్నం, ఇది దేశ మనుగడకే ప్రమాదం. మీట్ the ప్రెస్లో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసిండు. ఇట్లా బీజేపీ అయితే వస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటై దేశాన్ని నాశనం చేస్తాయి, రాష్ట్రాన్ని నాశనం చేస్తాయి. ఇంకా ఇన్నాళ్ళు తొమ్మిదిన్నరేళ్ళుగా ఉన్న kcr ప్రభుత్వం కొంతవరకు బెటర్, కానీ ఈ బీఆర్ఎస్ కంటే బీజేపీ ఇంకా ప్రమాదం దేశానికి కానీ రాష్ట్రానికి కానీ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. మాకు టెంపుల్లో డబ్బులు వస్తుంటే మీరు కళ్ళు మూసుకున్నారా? సో నిన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ జాతీయ అధ్యక్షుడు ఇంకా ఖర్గే అయితే గట్టిగానే అరుచుకున్నాడు. ఎందుకంటే మొన్న మోదీ చెప్తా ఉన్నాడు, ఇంకా ఏది కాంగ్రెస్ వాళ్లకు ఆదాని అంబానీలు టెంపుల్లో డబ్బులు పంపించారు, అందుకే ఆదాని అంబానీల జపం మానేసిందని చెప్పి మోదీ మాట్లాడుతున్న సందర్భంగా ఇంకా తన స్థాయిని మార్చి మాట్లాడుతున్నాడు. మరి ఒకవేళ నిజంగానే అట్లా తీసుకున్నట్టే మీ ఈడీ, IT, CBI ఇవన్నీ సంస్థలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇవన్నీ సంస్థలు మరి ఉసుగొల్పి మీరు దర్యాప్తు చేయొచ్చు కదా అని చెప్పి గట్టి కౌంటర్ వేసుకున్నట్లు వి సిక్స్ వెలుగు పత్రిక హైలైట్ చేసింది. ప్రభాకర్ రావుపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన నాంపల్లి కోర్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టుకు రంగం సిద్ధం. రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చే ఆలోచనలో పోలీసులు. ఇక ఈ ఫోన్ ట్యాంక్ ట్యాపింగ్ అయితే రోజు రోజు ప్రజలైతే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ అసలు ఏం జరిగింది, ఎవరి తప్పు ఎవరి తప్పు, ఇంకా ఆరోపణలు మాత్రమే వస్తున్నాయి కానీ నిజ నిరూపణ మాత్రం కావట్లేదు. ఎంతవరకు చూసినా పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు, లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ తప్ప ఎక్కడ కూడా కొంతవరకు ముందుకు పోతలేని పరిస్థితి అని చెప్పొచ్చు. ఇంకా పోలీస్ పోలింగ్ శాతం తగ్గిపోతే తగ్గుతూ పోతే నిర్బంధ ఓటు రావచ్చు, ఆ దిశ డిమాండ్లు కూడా ఉన్నాయి. వెలుగు ఇంటర్వ్యూలో రాష్ట్ర సీఈఓ వికాస్ రాజ్ మన భవిష్యత్తును నిర్ణయించే ఓటు హక్కు వాడుకోకపోతే ఎట్లా? పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తున్నాం. లీడర్ల స్పీచ్లపై చాలా ఫిర్యాదులు వస్తున్నాయి, వాటి వాటిపై రిపోర్ట్లు తెప్పించుకొని ఈసీకి పంపిస్తున్నామని చెప్పి వెల్లడి. ఇంకా లీడర్ల సంబంధించిన స్పీచ్ల విషయానికి వస్తే అడ్డగోలుగా తిట్టుకుంటున్నారు. సో కనీస మానవత్వాన్ని మర్చి, కనీసం హోన్ ఆ పదవిని మర్చి వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టులు మృతి, ఇద్దరు జవాన్లకు గాయాలు, కొనసాగుతున్న కూబింగ్ కూంబింగ్. ఇంకా మరో మరోసారి ఎన్కౌంటర్ జరిగింది ఛత్తీస్గఢ్లో. ఇంకా దాదాపు ఈ ఒక్క ఈ నెల ఈ నెల పదిహేను రోజుల్లోనే దాదాపు తొంభై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందినట్టు సో సమాచారం. ఇది భారీ ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. ఇంకా అదేవిధంగా పోలింగ్ రోజు భారీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరిక, ఐదు రోజుల పాటు ఎల్లో అలర్ట్ జారీ. వాతావరణం కొంతవరకు చల్లబడింది అనుకుంటే మరి పోలింగ్ రోజే వర్షం వస్తే ఎట్లయితుంది? సో కొంతవరకు ఓటు కొంతవరకు మరి ఓటింగ్ శాతం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎండలు అంటే ఎండల కన్నా వర్షాలే బెటర్. కాకపోతే ఎండలు విపరీతంగా కొడుతున్నాయి, పోలింగ్ శాతం తగ్గొచ్చు అనుకున్నాం. కానీ మళ్ళీ వర్షాలు వస్తే కూడా కొంతవరకు బయటికి రాలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సో చూద్దాం. ఇంకా ఒక ముఖ్యమైన వార్త ఇచ్చారు, కేజ్రీవాల్కు బెయిల్, యాభై రోజుల తర్వాత జైలు నుంచి విడుదల, జూన్ రెండున లొంగిపోవాలని సుప్రీంకోర్టు ఆదేశం. ఎన్నికల ప్రచారం కోసమే బెయిల్ ఇస్తున్నామని వెల్లడి, సీఎం ఆఫీస్ సెక్రటేరియట్కు వెళ్ళకూడదని షరతులు, డిక్టేటర్షిప్ పై పోరాటంలో నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి కేజ్రీవాల్ చెప్తా ఉన్నాడు. నియంతృత్వం నుంచి దేశాన్ని కాపాడుకుందామని చెప్పి పిలిపించిండు. ఇంకా లిక్కర్ స్కామ్లో కవిత పాత్రపై ఈడీ ఛార్జ్షీట్, మరో నలుగురి పేర్లు ప్రస్తావన. ఇక కవిత బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా, ఈడీ నోటీసులు జారీ చేసిన ఢిల్లీ హైకోర్టు. సో ఈ లిక్కర్ స్కామ్ అనేది ఆఫ్టర్ ఎలక్షన్స్ మనం ఇంకా మర్చిపోవాల్సిందని చెప్పొచ్చు. ఇదంతా ఒక డైలీ రెగ్యులర్ డైలీ సీరియల్ లాగానే నడుస్తుంది. ఇంకా రోజు లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ ఇంకా పట్టుకుంటూ అయిపోయి ఇంకా కనీసం అసలు విచారణ ఎంతవరకు వచ్చింది, ఏం జరుగుతుంది అసలు? సో చెప్తుండ్రు ప్రజలకు అది ఇది అని మస్తు చెప్తున్నారు. కానీ కాకపోతే ప్రజలైతే మరి లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయిందా, ఎలక్షన్ స్టంటా అని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ వార్తలు ఎట్లుంటే నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే ఇంకా నిన్న ఇంకా సిరిసిల్ల సిద్దిపేటలో నిన్న kcr సార్ అయితే భారీ బహిరంగ సభ పెట్టిండు. నేతలతో మాట్లాడి కాంగ్రెస్ బీ బీజేపీ ప్రభుత్వాలు ఏం చేయయి, ఇంకా తొమ్మిదిన్నరేళ్ళు ఉన్న మేమే చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. సో ఒకసారి ఆ వార్తలు చూస్తే పేదల విరోధి బీజేపీ, బీజేపీ ఎజెండాలో ఉన్నది శ్రీ శ్రీమంతులు పెట్టుబడిదారులే, రైతులు కూలీలు లేనే లేరు. కార్పొరేట్లకు లక్ష కోట్ల ట్యాక్స్ మాఫీ చేసిన మోదీ ప్రభుత్వం. ఇంకా లక్షల మంది బతికే చే చేనేతలపై జిఎస్టీ, ఇట్లా బీజేపీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేసిండు.
లక్ష మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలంగాణలో అభివృద్ధి కొనసాగాలంటే, మానవ హక్కులు మన హక్కులు మనకు దక్కాలంటే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలవాలి. అసెంబ్లీ ఎన్నికల్లో హరీష్ ఇచ్చిన మెజార్టీని మించి ఈసారి సిద్దిపేట నుంచి లక్ష మెజార్టీ ఇచ్చి వెంకటరామిరెడ్డిని గెలిపించాలి. కరీంనగర్లో ఉన్నత విద్యావంతుడైన వినోద్ను పార్లమెంట్కి పంపాలి. సో మెదక్ అభ్యర్థిగా వెంకటరామిరెడ్డిని పెట్టిండు. అక్కడ నీలమ్మదైతే పక్క గెలుస్తున్నాడు మెదక్లో. వెంకటరామిరెడ్డికి కనీసం అక్కడ ఉన్న జనాలు ఓట్లు కూడా వేయలేదు. ఎందుకంటే అతి సామాన్యమైన జనం నెత్తుర దాగిన వ్యక్తి మాజీ కలెక్టర్ వెంకటరామిరెడ్డి అడ్డగోలుగా వాళ్ళపైన విరుచుకుపడ్డాడు. సో అవన్నీ ప్రజలు మరవలేదు, మరవరు కూడా. తడిసిన ధాన్యం కొనాలి, రోడ్డెక్కిన రైతులు సర్కారుపై మండిపాటు. ఇంకా రైతులకు సంబంధించిన వార్తను బాగా పెద్ద ఎత్తున హైలైట్ చేసింది. తొమ్మిదిన్నర ఏళ్ళుగా అధికారంలో ఉన్నప్పుడేమో రైతులు కనిపించలేదు ఈ పత్రికకు, ఇప్పుడేమో రైతులే ప్రధాన వార్తగా అయినరు. సో రైతు బంధుపై బంధుకు పెట్టుబడి సాయ కథం, దళారి దందా ఖాయమంట. ఇంకా రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మంత్రి తుమ్మల ఏమన్నాడు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఏమన్నాడు అని చెప్పి ముగ్గురు గురించి ఇంకా పెద్ద రాసుకొచ్చేది. ఇంకా కేజ్రీవాల్కు బెయిల్కి సంబంధించిన వార్త హైలైట్ అయింది. ఇక క్రిషాంక్ విడుదల అంట. ఓయూ సర్క్యులేటర్ కేసు సర్క్యులర్ కేసులో బీఆర్ఎస్ నేతకు బెయిల్, కాంగ్రెస్కు ఈసీ నోటి నోటీసు. ఇంకా కాంగ్రెస్కు ఈటీ ఈసీ నోటీస్ అంటే రేవంత్పై kcr ఉపయోగిస్తున్న భాష పట్ల అభ్యంతరం, నలభై ఎనిమిది గంటల్లో విచారణకు ఆదేశం. ఇంకా అది కాని పని విచారణ అనేది కానీ తొడగొట్టిన బీఆర్ఎస్ అట. కాంగ్రెస్ బీజేపీ ఆశలకు గండి, the states Mann పత్రిక కథనం అంట. ఇంకా ఇవన్నీ ఎవరు చూస్తారబ్బా. రేవంత్ రెడ్డి బాబు మనిషి. ఇంకా నిన్న ఏది జగన్ చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి బాబు మనిషి, ఏపీలో టీడీపీ గెలుపు కోసమే కాంగ్రెస్ కృషి, పగలు బీజేపీ రాత్రి కాంగ్రెస్తో బాబు కాపురం, కడప ఎన్నికల ప్రచార సభలో సీఎం ఏపీ సీఎం జగన్ చెప్తా ఉన్నాడు. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే బాబు గురించి ఇటు రేవంత్ రెడ్డి నుంచి అంటే వాళ్ళ ఇద్దరి మధ్య మంచి ఒక అభిమానం ఉంది. రే ఏది రేవంత్ రెడ్డికి బాబు అంటే అభిమానం, అంతేగాని వారి మధ్య సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పడం కొంతవరకు కరెక్ట్ కాదని చెప్పొచ్చు. ఇంకా వడ్లపైన కుప్పకూలి రైతు, వారం రోజులుగా ధాన్యం ఆరబెట్టిన యాదగౌడ్ కొనుగోలు కేంద్రంలో గుండెపోటుతో మృతి, సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో విషాదం. సో గత తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఎంతమంది చచ్చిపోయినా ఎంతమంది రైతులు వచ్చారు అనేది కూడా చెప్పలే కదా, చెప్పడే విషయాన్ని. మైనార్టీ గురుకులాలకు కుదింపు కుదుపు. ఈ మైనార్టీ గురుకులాలను మొత్తం మోసం భ్రష్టు పట్టించిందే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఛత్తీస్గఢ్లో మరో ఎన్కౌంటర్, పన్నెండు మంది నక్సల్స్ మృతి, నక్సల్ శిబిరాన్ని నక్సల్స్ శిబిరాన్ని చుట్టుముట్టి బలగాల కాల్పులు, ఘటనలో అగ్రనేత కూడా ఉన్నట్టు సమాచారం. ఈ ఐదు నెలల్లో దాదాపు ఛత్తీస్గఢ్లో నూట మూడు మంది నక్సల్స్ మృతి. సో అన్నలకైతే ఇది భారీ ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు.
నెక్స్ట్ ఒకసారి దిశ పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. కేజ్రీవాల్కి సంబంధించిన మధ్యంతర బెయిల్కు సంబంధించిన వచ్చే నెల ఒకటి తేదీ వరకు బెయిల్ ఇచ్చినట్టు వార్త హైలైట్ చేసింది. ప్రభాకర్ రావు అరెస్టుకు వారెంట్ అంట. ఇంకా దమ్ముంటే టచ్ చేయండి, ఇది ప్రజా సర్కారు, కూల్చేస్తామంటే ప్రజలు ఊరుకోరు. kcr ధైర్యం ఉంటే నీతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేల పేర్లు చెప్పు, ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు నాపై గ్లోబల్ గోబెల్స్ ప్రచారం, బీఆర్ఎస్ బీజేపీది చీకటి ఒప్పందం, నామను కేంద్ర మంత్రిగా ఎలా చేస్తారు, ఇచ్చిన హామీలన్నింటినీ వంద శాతం నెరవేర్చుతాం అని చెప్పి నిన్న పొంగులేటి అయితే గట్టిగానే వేసుకున్నాడు దిశ ఇంటర్వ్యూలో. kcr అన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు, నా మీద ఎందుకు లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నావు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతామని కొందరు కూ కారు కూతలు కూస్తున్నారు. ఎవరు కారు కూతలు కూసేటోళ్ళు? ఎవరు? కారు పార్టీలు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ఇది చేస్తాం అది చేస్తాం అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. నా మీద కొందరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాకు సముచిత స్థానం ఇచ్చింది, చాలా గౌరవప్రదమైన ఉన్నతమైన స్థానాన్ని కల్పించింది. ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉన్న ఇంకో పార్టీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, అంత తీరిక సైతం లేదు. బీఆర్ఎస్ నాయకులు కొందరు పని కట్టుకొని నాపై గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు అని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. దిశకు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారంట.